ఉడతలు తినేస్తాయి. ఇదిగో తినేసింది, అదే వచ్చి తింటది క్వీను. చిన్న చిన్న ఆనపకాయలు రోటి పచ్చడికి ఇవి బాగుంటాయండి. హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక terrace garden harvest and updates ఇస్తాను. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So summer ఇంచుమించు ఇంకా ఇంచుమించు ఏంటి వచ్చేసినట్టేనండి. పాత పాదులు అవన్నీ కూడా మెల్లగా మనం చెప్పకుండానే అవి సీజన్ అయిపోయినాయి అంటే వదిలిపోతాయి కదా. సో చాలా వరకు అలా అయిపోతున్నాయి, తీసేస్తున్నాము. చిక్కుళ్ళు మాత్రం కాస్తున్నాయి అని వదిలేసాను. అండ్ బ్లూమింగ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ ఉన్న వైన్స్ లాంటివి పువ్వులు పూసేవి చక్కగా వాటికి సీజన్ తెలిసిపోగానే పూసేస్తాయి. ఇప్పుడు నేను చాలా ఎక్సైటెడ్గా ఈ మధ్య అంతా కూడా పైకి నన్ను అట్రాక్ట్ చేసేది ఏంటంటే నా గిన్నె మాలతి అండి. ఇది already one or two months అయింది పూయటం, బట్ ఇవాళ చాలా ఎక్కువ ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇది మీకు గుర్తుండే ఉంటుంది, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఏమో దీన్ని రీపాట్ చేసుకున్నాము. మళ్ళీ ఫుల్గా కంపాక్ట్ అయిపోయింది. మళ్ళీ కూడా ఇంకా అవకాశం ఉంటే ఇంకా పెద్దది కావాలంటే దానికి వాటర్ అది నేను అంటే మేము పోసినా కూడా హోల్డ్ చేసుకోవట్లేదు. సో పైన మల్చ్ అది వేసి ట్రై చేసాం, చూడండి మంచి వాసన వస్తుంది. అండ్ ఈవినింగ్స్ వస్తుందండి. అవి ఈవినింగ్ విచ్చుకున్నప్పుడే మనకి ఇప్పుడు ఇప్పుడు ఇలా వేసవి గాళ్ళు వీస్తాయి కదా, సో ఈవినింగ్ టైమ్స్ అయితే వీటి ఫ్రేగ్రెన్స్ పాటు వస్తుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం అవుట్డోర్స్ ఎక్కువ స్పెండ్ చేయడానికి ఇష్టపడతాం ఎండాకాలంలో, గదుల్లో ఆ ఏసీల్లో ఉండటం కన్నా చక్కగా బయట కొంచెం చిన్న బాల్కనీ ఉంటే బాగుంటుంది. అదే ఒకవేళ ఏదన్నా ఇలాంటి గార్డెన్ ఉంటే ఇంకా బాగుంటుంది. సో మీకేమన్నా చిన్న స్పేసెస్ ఉన్నా కూడా వాటిలోకి ఎండ కొంచెం బాగా తగిలితే కనుక ఇది నేనైతే నేను ఇది బెస్ట్ ఆప్షన్ అంటానండి. ఇప్పుడు ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే డిసెంబర్ నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. ఇంచుమించు మనకి వర్షాకాలం జూన్ వరకు, జూన్ జూలై వరకు కూడా కొంచెం కొంచెంగా ఆన్ అండ్ ఆఫ్ అలా పూస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగా పూసిందో, చాలా బాగా చూడండి దగ్గర దగ్గరగా అసలు ఇంచుమించు పెద్ద కొమ్మలకు కూడా అంటుకుని భలే పూస్తాయండి. గిన్నె మాలతి అండ్ ఇది పాతకాలం మొక్క అండి, ఈ మధ్యకాలంలో మిస్ అయిపోయింది. బట్ రీసెంట్ ఇయర్స్లో వీడియోస్ అవి చేస్తుండటం అలాంటి వాళ్ళు నర్సరీస్లో కూడా చెప్పడం, నేనైతే ఇంచుమించు ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా చాలా వీడియోస్ చేశాను వీటి గురించి. చాలా మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుందండి. మన సన్నజాజులు విరజాజులాగా కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది మేము స్కూల్ చదివేటప్పుడు చిన్నప్పుడు ఒక పార్క్లో ఉండేదన్నమాట.
సో ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చిన్నవాళ్ళం కదా తెలిసేది కాదు, కానీ ఏంటో వాసన వస్తుంది అనుకుని ఫ్రెండ్స్తో వెళ్ళే వాళ్ళం ఎవరన్నా తీసుకెళ్తే. అవన్నీ వెతికితే ఇది నేను చూపించి చెప్పారన్నమాట, ఇది ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్స్ వల్ల వాసన వస్తుందని కనుక్కున్నాం. సో ఇమ్మీడియట్గా నాకు ఇది నర్సరీలో మొక్క చూడంగానే ఆ ఫ్లవర్ షేప్ బట్టి నేను గుర్తుపట్టేసాను అనమాట. సో తెచ్చుకున్నాను, చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి బీస్ కూడా అండి, చిన్న ఈగల్లాంటి స్టింగ్లెస్ బీస్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా బాగా అంటే మరి దీనికి ఏదో చూడండి, ఇది కనపడుతుందా మీకు? తేనెటీగలు ఎక్కువ వస్తాయండి, ఇవి పెద్దది చాలా వస్తాయి. అవి అంటే మరి హనీ ఉంటుందేమో లేకపోతే పాలిన్ కోసమో ఏమో తెలియదు. పాలిన్ కూడా చాలా చిన్నది మాట, చాలా తక్కువ ఉంటుంది. సో ఇది మనకి గార్డెన్లో పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి కూడా పనికొస్తుంది. టొమాటోస్ స్టార్ట్ చేద్దాం. చెర్రీ టమాటోలు అవి కాస్తున్నాయి బాగా. కాసి టమాటాలు మాత్రం పండనివ్వకుండా ఎప్పుడప్పుడు కోసేసుకుంటున్నాం. చెప్పాను కదా లాస్ట్ వీక్ పురుగులు పట్టేస్తున్నాయని, అది స్వీట్నెస్ వల్ల వాటికి పురుగు బాగా పడుతుందండి. జామకాయలు చూసారా, ఇక్కడ జామకాయలు అసలు మన వరకు రావండి, ఉడతలు తినేస్తాయి. ఇదిగో తినేసింది, అదే వచ్చి తింటది కొయిను. ఈ తీగల్లా చూడండి ఎంత ఎంత దూరం వచ్చిందో. ఇప్పుడు ఇవి మనం వీటికి సపోర్ట్ చూపించాం అనుకోండి, ఇంచుమించు పందిరికే పాకుతాయి. ఇవి నాటు వెరైటీ అండి. మీకు హైబ్రిడ్స్ లాంటివి మనం బయట కొన్నవైతే ఇంత పొడవుగా వచ్చి ఈ గుత్తులు ఉంటాయి. నా దగ్గర నేను లంబసింగి వెళ్ళాను ఒక ఐదారేళ్ళ క్రితం. సో అక్కడ పైన హిల్ ఎక్కి ఆ వ్యూ పాయింట్ దగ్గర అక్కడ ట్రైబల్ వాళ్ళు ఉంటారు కదా, ఒక ముసలావిడ ఇలాగ చీర కింద చీర ఇలాగ పెట్టుకుని, ఇవి ఇంకొక రకమైన చిక్కుడుకాయలు ఇలా పెట్టుకుని కోసుకుంటే నేను సీడ్స్ తెచ్చుకుని వేసాను, వింటర్లోనే వేసాను, అదే సీజన్ ఇమీడియట్గా ఫ్రెష్ టమాటో సీడ్సే. సో ఆ విత్తనమే అండి, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ పులుపు కూడా బాగుంటుంది అన్నమాట. సైజ్ కూడా ఇంచుమించు ఇంత, ఇంకొంచెం బాగా ఎక్కువ బలం ఉంటే కొంచెం పెద్దవి అవుతాయి, కానీ లేకపోతే మన ఎంత సైజే అండి, చాలా బాగుంటాయి టేస్ట్.
ఇవి ఈ తీగలు కూడా కట్టుకోవాలి. అవి ముందు కట్టుకోకపోతే తర్వాత విరిగిపోతాయండి. నేను చెప్తూ ఉంటాను కానీ నేనే చేయలేదు. తాడులు అవి లేవు. ఇవి కూడా చెర్రీ టమాటోలే. ఫస్ట్లో ఎక్కువ మొక్కలు లేవని ఇందులో కొన్ని పిసికే అనమాట, ఆల్రెడీ వచ్చింది. ఓకే, ఇవి కూడా కట్టుకోవాలి. ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ కనపడుతుంది కదా ఈ ఫ్లవర్, ఇక్కడ ఈ వైన్ చూసారా, దానికి ఎల్లో ఫ్లవర్ చూసారా. సో ఈ ఈ వైన్ వెరైటీకి ఫస్ట్ ఫ్లవర్ ఇదే. నేను కూడా ఇదే చూడటం వస్తున్నాను ఉండండి. అక్కడ కోసాను కదండి, ఇది ఈ ఫ్లోరల్ వైన్. ఇది కూడా తీగ జాతే చూసారా, తీగలు అలా. ఈ ఎప్పుడో లాస్ట్ ఇయర్ నేను సమ్ కేరళ నర్సరీ నుంచి తెప్పించాను చూసారా, అందులో ఒకటి ఇది. సో ఇప్పుడు వరకు పువ్వులే పూయలేదు, ఓరికి విపరీతంగా పిచ్చి పిచ్చిగా పెరిగిపోతుందని కట్ చేసేస్తున్నాం. కొమ్మ ఎక్కడికి వెళ్ళినా ఈజీ టు ప్రొపగేట్ అండి through stems. Okay, flower shape చూడండి, ఫ్లవర్ చూసారా, ఇది మన మల్లెపూలానే ఉంది. కింద కొమ్మ చూడండి. ఓకే, కాకపోతే వాసన ఏం లేదు. ఓకే, దీన్ని పేరు మర్చిపోయాను నేను, ఇప్పుడు గూగుల్ చేస్తే లెన్స్లో దీన్ని ప్రిమ్ జా primrose jasmine, yellow jasmine అని ఉంది అన్నమాట. ఇంకా బాగా పూసినాక దీని గురించి డీటెయిల్డ్ వీడియో ఇంకోటి చేస్తాను. బట్ ఇది వింటర్ అయిపోయినాక ఇప్పుడు స్ప్రింగ్లో ఆర్ మనకి ఇప్పుడు సమ్మర్ బ్లూమ్స్ లాగానే వస్తుంది అన్నమాట. ఓకే, సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఫ్లవర్ అయితే, చాలా అందంగా. ఇవి చాన్నాళ్ళు నిల్వ ఉంటాయండి. ఓకే, మా ఇది చూసారు కదా, ఇది వేరే తీగ వెళ్తుంటే దాని మీద అలా పాకించాను, రాలిపోతున్నాయి. ఓకే, సపోర్ట్ ఉంటే అలాగ వెళ్తాయి.
ఆనపకాయలండి. మా సాకి వచ్చిందండి. ఈ బాంబులు వినపడుతున్నాయి కదా, వెళ్ళిపోయింది కిందకి. ఈ మధ్యన చాలా ప్రతి అకేషన్కి చాలా ఎక్కువ క్రాకర్స్ పేలుస్తున్నారు. ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది నాకు కనపడలేదు అసలు. ఆటోమిక్ గ్రేప్స్ ఇది. ఓకే, ఇలాగా మనకి డార్క్ షేడ్స్ వస్తాయి. ఒకసారి ట్రావెలర్ టమాటో ఇదిగోండి, ట్రావెలర్ టమాటో. దీనికి స్టార్టింగ్లోనే ఏదో దెబ్బ తగిలేసినాయి, చెక్కేసినట్టు పోతున్నాయి. ఇది ఇంకో రకం చెర్రీ టమాటోస్ ఇప్పుడు మనం కోసాం కదా, అందులోనే ఇంకొంచెం పెద్ద సైజ్ అండి. ఇది చాలా బాగున్నాయి, లాస్ట్ ఇయర్ బాగా కాసినాయి ఇవి. ఇవి చెర్రీ టమాటోసే. ఆటమిక్ గ్రేప్స్ అసలు ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. ఈ వెరైటీ ఉంది కదా ఆటమిక్ గ్రేప్స్, ఆ రకం చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయో, ఇంకా పండలేదు. ఇక్కడ ఇది కనపడుతుందేమో జీబ్రా వెరైటీ, గ్రీన్ జీబ్రాస్. ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు పోయినాయో, అందుకని పచ్చి కోసేస్తున్నాం. ఎన్ని పురుగులే ఉంటాయి. ఇదిగోండి, ఇది పోయినాయి, ఇది పోయినాయి. సో పండే వరకు ఉండట్లేదు, పోయినాయి. అవి మొన్న కోసాము, పచ్చిగా ఉందని వదిలేసాను. ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా. కాశీ టమాటోలు ఎందుకో ఇయర్ అలాగ అయిపోతున్నాయండి. ఫ్రూట్ ఫ్లైస్ ఏమంటున్నాం కానీ ఫ్రూట్ ఫ్లైస్ లాగా కన్నాలు అయితే ఎక్కడా లేవు. ఇదిగోండి టమాటోస్, కాశీ టమాటోలు అయితే పచ్చివే కోసేసి లోపల పెట్టేసాము. ఓకే, మిగిలిన రకాలు ఇవి. బీరకాయలు ఉన్నాయి కోద్దాం. బీరకాయలు, పొట్లకాయ, ఇది పెరుగు పచ్చడికి వెళ్ళిపోద్ది. అదే శనగపప్పు ఏదన్నా వేసుకుని వండుకోవచ్చు. ఆనపకాయలు, చిన్న చిన్న ఆనపకాయలు. కాశీ టమాటాలు పచ్చి కోస్తున్నాను. రోటి పచ్చడికి ఇవి బాగుంటాయండి. మిరపకాయలండి, అవి ఇంకొంచెం లావు అవుతాయి, అవి ఇంకా లావు అవుతాయి అండి. ఆ చెట్టుకు కూడా ఉన్నాయి, కింద చెట్లకు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలండి, చిక్కుడుకాయలు కోస్తున్నాను. ఈసారి కొంచెం కలర్ అంటే చాలా ఎక్కువ కాయలు కాస్తున్నాయి కదా, సో ఫ్రీజర్లో గింజలు అంటే కొంచెం బాగా ముదిరే వరకు ఉంచి గింజలు తయారైనాక మనం గ్రీన్ పీస్ ఎలాగా ఫ్రీజ్ చేసుకుంటామో అలాగ చేద్దామని కొంచెం ఎల్లో కలర్ అయ్యే వరకు ముదిరే వరకు వదిలేసాము.
పచ్చివి కూడా దొరుకుతున్నాయి. సో తినాలనుకున్నప్పుడు అవి ఎన్ని కావాలో అన్ని కోసుకుని మిగిలినవి వదిలేసి వదిలేసాము. ఇప్పుడు అవి అన్నీ కోసుకుని మనకి ఎక్సెస్ అయినవి అన్నీ కూడా ఫ్రీజ్ చేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కోసుకుందాం. వంకాయలు, బాక్స్ కోద్దాం. వింటర్ అవ్వంగానే కొంచెం సీజన్ వామ్గా తయారవ్వంగానే ఈ బ్రాసికాస్ కానీ లేకపోతే ఆకుకూరలు లాంటివన్నీ కూడా బోల్టింగ్కి వచ్చేస్తాయి. బోల్టింగ్ అంటే ఏం లేదు, పువ్వు పూత స్టార్ట్ అవటం. పూత ఎందుకంటే సో నెక్స్ట్ జనరేషన్కి వాటి సీడ్స్ are continue అవ్వటానికి ప్లాంట్ అడాప్షన్ అన్నమాట. సో ఇమ్మీడియట్గా కొంచెం వేడి రాగానే ఏంటంటే ఇండికేషన్ ఇంకా ఆ పువ్వులు అవన్నీ అంటే ఆకులు అవన్నీ మనం కోస్తూ ఉంటాం కదా. సో ఇంకా దాని ఎనర్జీ అంతా దాని సీడ్స్ మీద పెడుతుంది. సో చూసారా, ఇది బాక్చాయ్ ఫ్లవరింగ్ ఇక్కడ వస్తున్నాయి. ఇంకా దాని కాయలు తర్వాత సీడ్స్ అవుతాయి. సో ఇలాగ వచ్చినప్పుడు మనకి సీడ్స్ వద్దు, ఇవే కోసుకోవాలి ఆకులు కానీ లేకపోతే ఏదైతే ఇప్పుడు కాలీఫ్లవర్, క్యాబేజ్ లేకపోతే బ్రాకలీలు ఇవి ఉన్నాయి అనుకోండి, మనకు ఆ పువ్వే కావాలంటే ఇలాంటి పువ్వుని మనం ఎదగనివ్వకూడదు, తుంచేయాలి. లేదు కొన్ని సీడ్స్ కావాలంటే ఒకటో రెండో ఉంచుకోవచ్చు. మనకి ఆ ఫ్లవరింగ్ I mean బ్రాసికాల్లో, క్యాబేజ్లు, కాలీఫ్లవర్లో అదే ఇంపార్టెంట్ అనుకోండి, తుంచేయాలన్నమాట. లేకపోతే దాని టేస్ట్ బాగోదు, డ్రైగా ఏదో గడ్డి తిన్నట్టు ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇది ఒకటి ఉంచుతాను నేను.
ఇది ఒక్కసారే పెట్టామండి, అలా కోస్తూనే ఉన్నాం. ఓకే, యాక్చువల్లీ మనం మార్కెట్లో అయితే అది మొత్తం పీకేసి బయట అమ్ముతారు. కాకపోతే ప్రతిసారి సీడ్స్ కష్టం కాబట్టి సీజన్కి ఒక్కసారి వేసుకుని ఇలా కోసుకోవచ్చు మనం. అండ్ ఇంకా ఇందాక మనం పాలినేటర్ ఫ్రెండ్లీ అన్నాం కదా, ఇక్కడ కనపడుతున్నాయి కదా ఈ కస్తూరి, రుద్రజడ అంటాము, లేకపోతే బేజిల్. సో ఇవి కూడా చాలా ఎక్కువ పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తాయండి. అవి కూడా మనకి పాలినేటర్స్ కోసం వేసుకున్న మొక్కలు మనకి ఇంట్లో పూజకి పనికో పనికొస్తాయి, వంటలకి పనికొస్తాయి. ఇక్కడ కనపడుతున్నాయి కదండి, ఇవి <clears throat> bush beans. మనం ఇంచుమించు జూన్లో పెట్టాము. సో జూన్ నుంచి కాస్తూనే ఉన్నాయండి. కాకపోతే మనకి ఎక్కువ రకాల చిక్కుడుకాయలు తీగలు ఉండటం వల్ల వీటికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు. లేకపోతే జూన్ అంటే జూన్ పెట్టామనుకోండి, పోనీ జూలై, ఆగస్ట్, జూలై ఎండింగ్ నుంచి కాస్తున్నాయేమో. So August, September, October, November, December, January, February. So ఇంచుమించు ఏడు నెలలు అయ్యిందండి ఇది కాపు స్టార్ట్ అయ్యి. సో ఒకవేళ లిమిటెడ్ స్పేసెస్, చిన్న స్పేసెస్లో గ్రో చేసుకోవాల్సిన వాళ్ళు ఇది మంచి ఆప్షన్ అండి. ఓకే, సో ఇవి చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి మనకి. అండ్ ఈ సీడ్స్ కోసం కూడా కొన్ని ఉంచాను నేను అనండి. సో మళ్ళీ మనం ఎండాకాలంలో జూన్లో పెట్టుకోవాల్సిన విత్తనాల కోసం మన గార్డెన్ నుండి కూడా కొన్ని ప్రిజర్వ్ అయినాయి అన్నమాట. ఈ ఒక్క చెట్టు నుండి అంటే ఈ గ్రో బ్యాగ్ నుంచి ఎన్ని వస్తాయో చూపిస్తాను, వాటిలో కలపకుండా. ఇవి విడిగా వండుకోవాలండి. కల్ అన్నీ కలిపేసామంటే టేస్ట్ మనకి అర్థం అవ్వమాట. సో ఏ చెట్టుకు ఆ చెట్టు నేను ఇంట్లో వండుకునేటప్పుడు ఆ రకమే పని కట్టుకుని పైకి వచ్చి ఒకే రకం కోసుకుని అయ్యే వండుతాం. ఎక్కువ ఇలా హార్వెస్ట్లో కోసినవి ఎక్కువ వెళ్తాయి, బయటికి వెళ్తాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కానీ నా చేయి సరిపోవట్లేదు.
సో ఇవి బుష్ బీన్స్ వెరైటీ అండి. కుండీల్లో మనకి పెద్దగా తీగలు అవి పెంచుకునే అవకాశం లేనప్పుడు బాల్కనీల్లో కూడా ఎండ బాగా తగిలింది అనుకోండి, అలాంటి చోట్లు చక్కగా ఈ పెద్ద గ్రో బ్యాగ్లో ఎన్ని మొక్కలు, రెండు మూడు మొక్కలు ఉన్నాయండి. ఓకే, సో మూడు మొక్కల నుంచి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇంకా ఉంటాయి కాయలు. ఓకే, ఈ మూడు మొక్కల నుంచి ఇన్ని కాయలు వచ్చినాయి. ఒక ఫ్యామిలీకి సరిపోతాయి ఈజీగా. కింద రాలిపోయినాయి, ఇంకా ఉన్నాయి కూడా. ఈ విడిగా పెడతాను. కొంచెం దొండకాయలు కూడా ఉంటాయి. ఇవి అసలు కనపడకుండా ఎన్ని కాయలు వచ్చినాయో. నేను ఇదే చట్నీకా అవుతుంది అనుకున్నాను, బట్ కూర అవుతుంది. సాకి అప్పుడు వచ్చింది, అప్పుడు వచ్చింది సాకి ఒకటి. అదో అక్కడ ఉన్నాడు చూడు, చూడు. నీకు భయం వేసింది కదా శాకమా, బాంబులు వచ్చినాయా?
ఇంకా ఎండలు వచ్చేసినాయి కదండి, పాదులు ఎండిపోతున్నాయి. శివరాత్రి తర్వాత యాక్చువల్గా ఉంచరు, మన కాపు అయ్యే వరకు ఉంచుకుందాం. ఇంకా నాకు తెలిసి ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు, ఇంకా నెల రోజులు అంటే ఎక్కువే. తేడా వచ్చేసినాయి చూసారా, ఎల్లో అయిపోయినాయి ఇప్పటికే. కాకపోతే ఇంకా ఉంది, కాయలు ఫస్ట్లో ఉన్నట్టు ఉండవు, గింజలు అది అంత బాగా ఫార్మేషన్ అది ఉండదు అన్నమాట. కొంచెం పుదీనా కూడా కోసుకుందాం. ఈ సమ్మర్లో కొంచెం ఆకు చిన్నగాను డల్ అవుతాయండి, షేడ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కుండీలు ఓకే, లెట్యూస్ ఇక్కడ ఉన్నాయి, పైన ఉన్నాయి. ఇవి ఎక్కువ కొయ్యను, ఎందుకంటే వడిలిపోతున్నాయండి ఇది తీరా కోసినాక. సో నాలుగైదు ఆకులు కోసుకుంటాం. ఈ మెయిన్ నాకు ఎలా వెళ్తాయి అంటే సాలెడ్స్ తినటం తక్కువే, బట్ ఏమన్నా ఆమ్లెట్స్ లాంటివి అవి వేస్తాం కదా, సో అలాంటివి, లేకపోతే రాయితాస్ ఏమన్నా చేసామనుకోండి అందులో కూడా మిక్స్ చేసేస్తూ ఉంటాను. కొంచెమే కోసుకున్నాను. ఇంకా పైన కూడా ఉన్నాయి, చూసే ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెరైటీ దాలియాస్ మనం సీడ్స్ గ్రో చేసామండి. ఇదిగోండి, చాలా కట్టింగ్స్ పెట్టాను, అవన్నీ కూడా ఇప్పుడు పోస్తున్నాయి. అక్కడ కూడా ఉన్నాయి, చాలా అందంగా ఉంటాయి మాట ఇవి సీడ్స్. ఇప్పుడు ఇక్కడ కొన్ని మనం వదిలేసామనుకోండి ఇలాగా, నెక్స్ట్ సీజన్కి ఇవి సీడ్స్తో చాలా ఈజీగా జర్మినేషన్ ఉంటుంది. ఈ ఈ రకం ఎస్పెషల్లీ. సిలిండర్ ఉంది ఇక్కడ, ఇది కూడా కోసుకుందాం. ఇదిగోండి. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ నేను చాలా సాటిస్ఫైడ్, ఎందుకంటే చాలా రకాలు వచ్చినాయి. ఇవాళ ఏమేమి కోసామంటే ములక్కాయలు, ఇవి చాలా టేస్టీగా ఉంటుంది, మొత్తం అంతా గుజ్జే ఉంటుందండి. మళ్ళీ ఇది పొడవు వెరైటీ, ఇంకొక వెరైటీ ములక్కాయలు. ఓకే, కొంచెం దొండకాయలు, cherry tomatoes, atomic grape variety, తర్వాత ఇది ట్రావెలర్ టమాటో, కాశీ టమాటో, ఇంకా ఇవి ఎందుకు కోస్తానంటే పచ్చి అయితే మనం పచ్చడి పడతాను మన గార్డెన్లోవి, ఎందుకంటే అవి చాలా వరకు వేస్ట్ అవుతున్నాయి కదా. సో కొంచెం పచ్చడికి పనికొస్తాయని కోస్తాను. బీరకాయలు, సిలెంట్రో, ఇదేమో బుష్ బీన్స్, పచ్చిమిరపకాయలు, ఒక పొట్లకాయ వచ్చింది, సీజన్ అయిపోయింది కదా, ఒక పొట్లకాయ వచ్చింది. ఇది బాక్ చాయ్. తర్వాత ఇంకా అయిపోయిందండి, ఎండిపోయినాయి అవి ఇవి అన్నీ వచ్చేస్తున్నాయి. సో ఈ ఈ స్టేజ్లో ఉన్నవి మనకి సీడ్ చూడండి, గింజలు ఉంటాయి కదా, ఈ గింజలన్నీ తీసుకుని మనం గ్రీన్ పీస్ లాగా లోపల ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే చాన్నాళ్ళు మనకి తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు. లేతవి కూడా పెట్టాను ఈ సంవత్సరం, చాలా కాపు ఉంది కదా. సో మంచివి కూడా తొక్కలు వాష్ చేసేసి తొడాలు తీసేసి ఒక ఏంటి ఈ ప్లాస్టిక్ దీంట్లో పెట్టాను. సో తొడాలు అవి తీసేసి కూడా నేను ప్రిజర్వ్ చేసాను, చూద్దాం ఎలా ఉన్నాయో. ఆనపకాయ ఆనపకాయలు, పువ్వులు, పుదీనా, లెట్యూస్. ఓకే, సో చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుందండి. సో అంటే టెర్రస్ గార్డెన్లో కూడా చాలా వెరైటీస్ అండ్ టేబుల్ కంప్లీట్గా నిండిందంటే నాకు కడుపు నిండిపోయినంత ఫీలింగ్ వస్తుందన్నమాట. అండ్ అవన్నీ కూడా వండి పెట్టడం ఎంత సంతోషాన్ని ఇస్తాయండి. లైక్ మార్నింగే లెగంగానే ఏ ఏం రెండు అట్లీస్ట్ టూ వండుతాం కదా. సో ఒకటి కర్రీ లాగా, ఒకటి ఫ్రై, లేకపోతే ఒక పచ్చడో, ఇంకా ఒక టైం ఉందనుకోండి క్యారియర్స్ అవి తయారవటానికి మనం ఉంటే కనుక ఇంకొక రోటి పచ్చడి అలాగా, మళ్ళీ ఈ ఈవినింగ్ అనుకోండి. సో చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుందండి. మనం పండించుకుని ఇంట్లో వాళ్ళకి వాళ్ళు ఇష్టంగా వండినవి తిన్నా కూడా ఇంకా ఆనందం వస్తుంది. తప్పకుండా మీరు అందరూ కూడా అది ఎలా ఉంటుందో రుచి చూడాలి. ఆల్రెడీ మీరు గ్రో చేసి ఇంట్లో యూస్ చేస్తున్న వాళ్ళు కూడా ఎలాగ ఉంటుందో మీ ఎక్స్పీరియన్స్ కామెంట్స్లో రాయండి. ఓకే, సో అదర్స్ని కూడా మనం ఇన్స్పైర్ చేయొచ్చు ఒకవేళ వాళ్ళు ఇంకా వాళ్ళ జర్నీ స్టార్ట్ చేయకపోతే. ఓకే, ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.